జీవశాస్త్ర బోధన పద్ధతులు కౌశలాలు. ఈ యూనిట్ బోధన అభ్యాసం పూర్తయిన తర్వాత ఉపాధ్యాయ విద్య జర్నీ నేర్చుకుంటాడు అనమాట. మొత్తం ఇవన్నీ సూక్ష్మ బోధన, సూక్ష్మ బోధనలో రకాలు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతులు, ప్రయోగశాల పద్ధతి, శాస్త్రీయ పద్ధతి, ఆగమన నిగమన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతులు, ప్రాజెక్ట్ లక్షణాలు, ఇవన్నీ ఈ యూనిట్లో మనకి కంప్లీట్ అవబోతున్నాయి. ఇప్పుడు ఇది మనకి ఇంపార్టెంట్ చూద్దాం. సర్వేపల్లి గారి రాధాకృష్ణ గారి మాటల్లో, సర్వేపల్లి రాధాకృష్ణ గారి మాటల్లో చూద్దాం. అంటే బోధన అంటే వ్యక్తి హృదయంలో జ్ఞానం మరియు మానవత్వాన్ని నిర్మించకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే. విద్య అనేది అజ్ఞానాన్ని పోగొట్టి వ్యక్తిని ప్రకాశింపజేసే ఆత్మజ్ఞానోదయం. అంటే అడుగుతారన్నమాట, విద్య అనేది అజ్ఞానాన్ని పోగొట్టి వ్యక్తిని ప్రకాశింపజేసే ఆత్మజ్ఞానోదయం అని చెప్పింది ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అనమాట. అలా కాకుండా మళ్ళీ ఇంకా కూడా వ్యక్తి హృదయంలో జ్ఞానాన్ని మానవత్వాన్ని నింపకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే అని చెప్పింది కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారే. ఈ రెండు అడుగుతారన్నమాట. విద్య అనేది అజ్ఞానాన్ని పోగొట్టి ప్రకాశింపజేసే ఆత్మజ్ఞానోదయం, ఆత్మజ్ఞానోదయం సర్వేపల్లి రాధాకృష్ణ. అంటే రాధాకృష్ణులు మనకి ఆత్మజ్ఞానోదయాన్ని కలిగిస్తారని ఇలాగ గుర్తుపెట్టుకోండి అనమాట. తర్వాత ఇటువంటి ఇదంతా అంత అవసరం లేదు మనకి. నెక్స్ట్ బోధన అనేది ఎలా చేస్తారు? ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తి, బోధన అనేది ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తి తక్కువ పరిణతి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తి అంటే టీచరు, తక్కువ పరిణతి చెందిన అంటే స్టూడెంట్. ఇలా చెప్పింది ఎవరంటే మోరిసన్. మోరిసన్, సన్, సన్ ఉంది కదా, సన్ అంటే సన్ తక్కువ పరిణతి చెందినవాడు, డాడీ ఎక్కువ పరిణతి చెందినవాడు, వీళ్ళిద్దరి మధ్య పరస్పర చర్య జరుగుతుంది. అలా గుర్తుపెట్టుకుని కూడా అనమాట. హెచ్సి మోరిసన్, హెచ్సి మోరిసన్ ఏం చెప్తున్నాడంటే మనకి ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తి తక్కువ పరిణతి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్యనే బోధన అంటాడని చెప్పాడు మోరిసన్. నెక్స్ట్, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు పాల్గొన్న ఇతరులలో కొన్ని మార్పులను ప్రభావితం చేయడమే బోధన. ఎవరు చెప్పారు? Philip W Jackson. Jackson ఏమంటున్నాడంటే, జాక్సన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం బాక్సింగ్ ఆడతాం కదా, బాక్సింగ్ అని గుర్తుపెట్టుకోండి. జాక్సన్ని బాక్సింగ్ అని గుర్తుపెట్టుకోండి. జాక్సన్ని బాక్సింగ్ అని గుర్తుపెట్టుకోండి అనుకో, బాక్సింగ్ మనం ఎలా ఆడతాం? ముఖాముఖి ఎదురెదురుగా ఆడతాం కదా, అలా అనమాట. అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు అంటే ఒకరంటే ఉపాధ్యాయుడు, పాల్గొన్న ఇతరులలో, ఇతరులు అంటే విద్యార్థులలో కొన్ని మార్పులను ప్రభావితం చేయడమే బోధన. Philip W Jackson. తర్వాత సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడమే బోధన. సమాచారం ఇవ్వడంలో అంటే మనకి డిక్షనరీ సమాచారం ఇస్తుంది కదా, సమాచారంలో ఇవ్వడంలో ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడమే బోధన. సహాయపడుతుంది అనమాట బోధన అనమాట. సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడమే బోధన చెప్పింది Oxford learner dictionary. Learner dictionary ఏంటి మనకి సమాచారం ఇస్తుంది. సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడమే బోధన చెప్పింది లెర్నర్ డిక్షనరీ. తర్వాత పాల్ హిట్స్ ప్రకారం ఉత్తమ బోధనకు రెండు ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుందని చెప్పాడు. అడుగుతున్నాడు, ఉత్తమ బోధనకు రెండు ముఖ్యమైన అంశాలు ఉంటాయని చెప్పింది ఎవరు? పాల్ హిట్స్ అనమాట. అవి ఏంటంటే బోధన యొక్క ఉద్దేశం ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం. బోధన యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం. రెండోది వచ్చేసి బోధనలో వ్యక్తుల అనుభూతులను, అనుభవాలను, అవసరాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. బోధనలో వ్యక్తుల యొక్క అనుభూతులను, అనుభవాలను, అవసరాలను కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇవి రెండు కూడా ఎవరు చెప్పారంటే మనకి పాల్ హిట్స్ చెప్పాడు అనమాట. ఉత్తమమైన బోధనకి రెండు అవసరమైంది. తర్వాత జెరోమ్ బ్రూనర్ తెలుసు కదా, బ్రూనర్ బోధన అభ్యసన బోధన సిద్ధాంతం ప్రకారం బోధన యొక్క ఉద్దేశం విద్యార్థి చిన్న ఉద్దేశం బోధన ఉద్దేశం విద్యార్థిని ఒక చిన్న గ్రంథాలయంగా తయారు చేయడం కాకుండా, అంటే విద్యార్థిని ఒక చిన్న గ్రంథాలయంగా తయారు చేయడం కాకుండా అతన్ని గణిత శాస్త్రజ్ఞులాగా ఆలోచింపచేయడం, చరిత్రకారులాగా విషయాలను పరిగణలోకి పరిగణించడం, జ్ఞాన సముపార్జన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయడం. ఎందుకంటే తెలుసుకోవడం అనేది ఒక ఉత్పత్తి కాదు, ఒక ప్రక్రియ అని చెప్పాడు ఎవడో మనకి జెరోమ్ బ్రూనర్. ఏం చెప్పాడంటే చిన్న గ్రంథాలయం కాదు విద్యార్థి అనేవాడు, అతను గణిత శాస్త్రజ్ఞులాగా ఆలోచించగలగాలి, చరిత్రకారులుగా విషయాలను పరిగణించడం, జ్ఞాన సముపార్జన ప్రక్రియలో పాల్గొనేట్టు చేయడం. ఎందుకంటే తెలుసుకోవడం అనేది ఒక ఉత్పత్తి కాదు, తెలుసుకోవడం ఉత్పత్తి కాదు, ఒక ప్రక్రియ అని చెప్పాడు జెరోమ్ బ్రూనర్. ఎంతమంది వచ్చి చూసారు మనకి? First Morrison, HC Morrison, WH Philip, Philip W Johnson. Boxing అంటే ముఖాముఖి ఎదురెదురుగా ఆడతారని గుర్తుపెట్టుకున్నాం కదా అలాగే. ఇంకా పాల్ హిట్స్ ఉత్తమ బోధనకు రెండు ముఖ్యమైన అంశాలు చెప్పాడు. ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం, అనుభవాలను పరిలో తీసుకోవాలనుకోవడం. జెరోమ్ బ్రూనర్ బోధన అభ్యసన సిద్ధాంతంలో గ్రంథాలయంలో తయారు చేయడం కాదు, గణిత శాస్త్రజ్ఞులకు చరిత్రకారులాగా ఇవన్నీ చెప్పాడు. తర్వాత బోధన లక్షణాలు చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి బోధన లక్షణాలు. సమర్థవంతమైన ఉపాధ్యాయుడు తన బోధన ద్వారా జీవ ప్రపంచాన్ని తరగతి గదిలో తీసుకురాగలడు. అతను తరగతి గదిలోని విద్యార్థుల జీవ ప్రపంచాన్ని చూపించగలడు. బోధన సహసిద్ధంగా ఉపాధ్యాయులు అంతర్లీనమైపోవాలి. బోధన శాస్త్రంలో శిక్షణ ఇవ్వడం ద్వారా మనోవైజ్ఞానిక శాస్త్రపు సూత్రాల, సిద్ధాంతాల, ప్రక్రియల పట్ల తగిన జ్ఞానం అందించడం ద్వారా కొంతమంది బోధనా నైపుణ్యాలు పెంపొందించవచ్చు. బోధన అందరికీ సాధ్యమయ్యేది కాదు, అందరికీ సాధ్యమయ్యేది కాదు.
Teaching is not everybody's cup of tea. A scholar may not be good teacher. గొప్ప శాస్త్రవేత్త కానీ, పండితుడు కానీ, విషయ నిష్ణాతుడు కానీ చక్కని ఉపాధ్యాయుడు అవ్వకపోవచ్చు. ఎందుకంటే బోధన అనేది కొన్ని విశిష్ట లక్షణాలతో కూడిందనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. Teaching is not everybody's cup of tea. A scholar may not be good teacher. A scholar may not be good teacher. ఉత్తమ బోధనకు ఉండవలసిన కొన్ని లక్షణాలు అనమాట. బోధన అనేది ఒక కళ, శాస్త్రము కూడా, ఒక సామాజిక ప్రక్రియ, సమాచారం అందించేది, ప్రేరణ కలిగిస్తుంది, ప్రవర్తనలో మార్పులను కలిగిస్తుంది, అభ్యసన సులభతరం చేస్తుంది, నైపుణ్యాత్మక వృత్తి, ఏకపక్ష ప్రక్రియ కాదు. అదేంటి ఇది ఏకపక్ష ప్రక్రియ కాదు, ప్రణాళికబద్ధమైన కార్యక్రమం, చర్యాత్మక ప్రక్రియ, అనీత ప్రక్రియ, నీతి ప్రక్రియ, చేతన అతీతన ప్రక్రియ, భావ ప్రసార నైపుణ్యాలపై ఆధారపడుతుంది. ఇది ఇంపార్టెంట్. బోధన జ్ఞాపకశక్తి స్థాయి నుండి ప్రతిబింబ స్థాయి వరకు కొనసాగుతుంది. బోధన పరిశీలనాత్మకంగా మాపనం చేయదగినదిగా మార్పు చేయగలిగినది. ఇది కూడా ఇంపార్టెంట్. బోధన అనేది పరిశీలనాత్మకంగా అదేవిధంగా మాపన చేయదగినదిగా మార్పు చేయదగినది. ఒకరు తెలిసిన జ్ఞానాన్ని ఇంకొకరు సులభంగా తెలియజేయడమే బోధన ప్రక్రియలో. ఏం బోధించాలి, ఎవరికి బోధించాలి, ఎందుకు బోధించాలి, ఏ పద్ధతి ద్వారా మొదలైన సందేహాలు కలుగుతాయి. నెక్స్ట్ బోధనా ప్రక్రియలు. మనకి బోధనా ప్రక్రియలు ఇక్కడ మనకు 4 ఉంటాయన్నమాట. బోధనా ప్రక్రియలో మనందరం తరచుగా బోధనా పద్ధతి, బోధనా వ్యూహం, బోధనా ఉపగమం, బోధనా వ్యూహం, బోధనా కౌశలాలు మొదలైన విద్యా సంబంధ పదాలను వింటుంటాం. ఈ పదాలన్నీ ఒకదానితో ఒకటి ఒకేలా ఉంటాయి, కానీ వీటి గురించి వివరంగా చూసుకుందాం. ఇవి సమస్య పరిష్కార శక్తిని కలిగి నిర్మాణ చోపన. ఉపగమం. ఉపగమం అంటే అప్రోచ్. ఉపగమం అనేది వివిధ విషయాల పట్ల వ్యక్తి దృక్పథాన్ని తెలియజేస్తుంది. అంటే వివిధ విషయాల పట్ల ఒక వ్యక్తి యొక్క దృక్పథాన్ని తెలియజేస్తుంది. ఏంటి ఉపగమం అనేది వివిధ విషయాల పట్ల వ్యక్తి దృక్పథాన్ని తెలుస్తుంది. అది బోధన యొక్క విహాంగ వీక్షణం. బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల తత్వజ్ఞానాన్ని సూచించేదే బోధనా ఉపగమం. అంటే బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల తత్వజ్ఞానాన్ని సూచించేది బోధనా ఉపయోగం. బోధన అభ్యసన వల్ల ఉపాధ్యాయుడు సంపూర్ణ దృష్టిని సూచిస్తుంది. బోధనకు దిశను ఏర్పరిచి అభ్యసనకు అనువైన సాధారణ నియమాలను నిర్దేశిస్తుంది. బోధనా ఉపగమాల ద్వారా బోధనా పద్ధతులు ఏర్పడతాయి. బోధనా ఉపగమాలకు ఉదాహరణగా సంజ్ఞానాత్మకవాదం, ప్రవర్తనావాదం, సంరచనాత్మకవాదం మొదలైన అభ్యసన విధానాలు చెప్పవచ్చు. నిర్మాణాత్మక ఉపగమం, పరిష్కార ఉపగమం, సకారాత్మక ఉపగమం. కొన్ని సందర్భాల్లో ఒక ఉపగమాన్ని బోధనా పద్ధతిలో భాగంగా వాడితే మరో సందర్భంలో ఆ ఉపగమం ప్రత్యేక పద్ధతిగా వాడుతున్నారు. అందువలన బోధనా ఉపగమాలను, బోధనా పద్ధతులను ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయని చెప్పవచ్చు. బోధనా పద్ధతి ఉపాధ్యాయుడు విద్యార్థులకు సమాచారం, బోధనలు అందించడానికి ఉపయోగించే వివిధ బోధనా వ్యూహాలు, బోధనా వ్యూహాలు మరియు బోధనా కౌశలాల సమూహమే బోధనా పద్ధతి. బోధనా వ్యూహం ప్లస్ బోధనా కౌశలం, కౌశలం టెక్నిక్, విద్య రెండు కలిపి బోధన పద్ధతి వస్తుంది అన్నమాట. బోధనా వ్యూహం, కౌశలం కలిపి బోధనా పద్ధతి వస్తుంది. ఇది విద్యార్థుల అభ్యసనను సులభతరం చేయడానికి, మెరుగుపరచడానికి ఉద్దేశించిన వ్యవస్థీకృత, క్రమబద్ధమైన, నిర్దిష్టమైన, ప్రణాళికబద్ధమైన బోధనా విధానం. మాధ్యమిక విద్యా కమిషన్, ఇది ఇంపార్టెంట్. మాధ్యమిక విద్యా కమిషన్ ప్రకారం బోధనా పద్ధతి బోధనా పద్ధతి బోధనా బోధనా పద్ధతి బోధనా పద్ధతి బోధన పద్ధతి బోధనల విషయ జ్ఞానం కంటే విద్యార్థులు ఆశించిన ప్రవర్తనలో మార్పులకు దోహదం చేసే విధంగా ఉండాలి. మార్పులు దోహదం ఉండాలి. ఏమని చెప్తున్నాడు సెక్రటరీ విద్యా కమిషన్ ఏమిటంటే, బోధనా పద్ధతి బోధనలో విషయ జ్ఞానం కంటే విద్యార్థులు ఆశించిన ప్రవర్తనలో మార్పు సూచించేదిగా ఉండాలని చెప్తున్నాడు. బోధన పద్ధతి ద్వారా ఒక పాఠాన్ని క్రమానుగతంగా ఆధారపరిచి పూర్తి చేయడం జరుగుతుంది. అంటే బోధించడానికి ఆచరించే కృత్యాల వరుసక్రమం చెప్పవచ్చు. బోధనా పద్ధతి తరగతి బోధన కోసం ఉపయోగించే సాధారణ సూత్రాలు లేదా బోధన విధానాన్ని సూచిస్తుంది. ఇది మనోవైజ్ఞానిక స్వభావం కలిగి ఉండడం వలన ప్రాథమికంగా అభ్యాసుల సామర్థ్యాల, అవసరాలు, ఆసక్తులను పరిగణలోకి తీసుకుంటుంది. తద్వారా బోధన యొక్క నిర్దిష్ట లక్ష్యాలను సాధించడానికి బోధనా పద్ధతి ఉపయోగపడుతుంది. ప్రభావవంతమైన బోధనా పద్ధతి తరగతి పాఠం లేదా కృత్యాన్ని చేపట్టడంలో ఉపాధ్యాయుడు విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తుంది. అంతేకాకుండా అన్ని రకాల అభ్యసన రీతులకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ఎగ్జాంపుల్ ఏంటంటే బోధన పద్ధతికి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఇవన్నీ కూడా బోధన పద్ధతి. బోధనా వ్యూహం స్ట్రాటజీ అంటే నిర్దిష్ట బోధనా లక్ష్యం లేదా బోధనా లక్ష్యాలను సాధించడానికి రూపొందించిన క్రమబద్ధమైన పరిస్థితులకు అనువైన కార్యాచరణ ప్రణాళిక బోధనా వ్యూహం. బోధన పద్ధతులు వివిధ రకాల అంశాలను నిర్వర్తించడానికి బోధనా అంటే పాఠంలోని లక్ష్యాన్ని సాధించడానికి వినియోగించే సాధనాలుగా చెప్పవచ్చు. విద్యార్థుల అభ్యసన రీతులకు అనుగుణంగా రూపొందించబడిన బోధనా సన్నివేశాన్ని బోధనా వ్యూహాన్ని బోధనా సన్నివేశాన్ని బట్టి బోధనా వ్యూహాన్ని మార్చుకోవచ్చు. వ్యూహంలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. మంచి బోధనా వ్యూహాలు ఉపాధ్యాయుడు తరగతి గదిలో విజయవంతంగా నిర్వహించడానికి సహాయపడతాయి. విద్యార్థుల కార్యాచరణలో నిమగ్నం చేస్తూ వారి అవసరాలకు అనుగుణంగా తగిన సూచనలు అందిస్తాడు. ఖండ విభజన పాఠ్యాంశాన్ని విద్యార్థులకు బృందాలుగా వివరించవచ్చు. అంటే ఇది ఒక వ్యూహం, బృందాలుగా వివరించవచ్చు. విసర్జన పాఠం సారాంశాన్ని విద్యార్థులు భావన పటంతో వివరించవచ్చు. ఇది ఒక వ్యూహం. కొన్ని సందర్భాల్లో బోధనా పద్ధతి, బోధనా వ్యూహం ఒకే అర్థంలో వాడతారు. కానీ ఈ రెండింటి ప్రక్రియలు ఒకటి కాదు. వీటి మధ్య తేడాలు ఉన్నాయి. బోధనా పద్ధతులు సాధారణమైనవి అంటే సాధారణం, బోధనా వ్యూహం నిర్దిష్టమైనది. ఇది ఇంపార్టెంట్ మళ్ళీ. బోధనా పద్ధతులు సాధారణమైనవి అయితే బోధనా వ్యూహం నిర్దిష్టమైనవి. బోధనా పద్ధతులు పూర్తి పాఠ్యాంశం యొక్క విషయానికి సంబంధించినవి. కొన్నిసార్లు ఉపన్యాసపూరితమైనవి. బోధనా వ్యూహాలు పాఠ్య విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలకు, ప్రయోగాత్మక కృత్యాలకు సంబంధించినవి.
బోధనా పద్ధతులు పూర్తి పాఠ్య విషయం యొక్క ఉద్దేశానికి సంబంధించినవైతే పాఠ్య విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, ప్రయోగాత్మక కృత్యాలకు సంబంధించినవి అనమాట. అంటే బోధనా పద్ధతులకి బోధనా వ్యూహాలకు డెఫినేషన్ చెప్తున్నారు. ఈ బోధనా పద్ధతులు సాధారణమైనవి, ఇవి నిర్దిష్టమైనవి. ఇవి పూర్తి పాఠ్యాంశానికి సంబంధించినవి. ఈ పాఠ్యాంశ విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, ప్రయోగాలకు సంబంధించినవి. బోధనా పద్ధతులు తరచుగా పాఠ్యపుస్తకాలు, అందులో పేర్కొన్న క్రమానుగత దశలపై తప్పనిసరిగా ఆధారపడతాయి. బోధనా వ్యూహాలు పాఠ్యపుస్తకాలపై ఆధారపడినప్పటికీ అందులో పేర్కొన్న అనుక్రమాన్ని పాటించడంలో సౌలభ్యాన్ని కలిగి పరస్పర చర్యాత్మకను రూపొందించుకుంటాయి. అంటే మనం కూడా దీంట్లో మనం కూడా మన వ్యూహాన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బోధనా పద్ధతులు అన్ని రకాల అభ్యసన రీతులకు ఉపయుక్తంగా ఉంటాయని కొన్ని వ్యూహాలు వివిధ అభ్యసన రీతులకు ప్రత్యేకంగా ఉంటాయి. నెక్స్ట్ బోధన టెక్నిక్, బోధన కౌశలం. విషయాన్ని తనదైన శైలిలో వివరించడం కానీ సమస్యకు తనదైన శైలిలో పరిష్కరించడం కౌశలం చెప్పవచ్చు. ప్రతి ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధన ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన విధానాన్ని, నైపుణ్యాన్ని కలిగి ఉంటాడు. బోధన పద్ధతుల విధానపరమైనటువంటి వైవిధ్యాన్ని బోధనా కౌశలం అంటారు. బోధనా ప్రక్రియలో విద్యార్థులు నిమగ్నం చేసే నైపుణ్యం కూడా ఒక రకమైన ఉపాధ్యాయుని బోధనా కౌశలమే. అంటే టీచర్స్ స్టూడెంట్స్ని దాంట్లో నిమగ్నం చేయడం. ప్రతి బోధనా కౌశల్యంలో ఉపాధ్యాయుని సృజనాత్మక కనిపిస్తుంది. అందువల్ల ఉపాధ్యాయుని బోధనా కౌశలాలు శైలికి కౌశలం ఇతరుల శైలికి భిన్నంగా ఉంటుంది. బోధనా పద్ధతులు బోధనా వ్యూహాలకు జన్మిస్తాయి అండి. పైన పేర్కొన్న బోధనా ప్రక్రియలో నాలుగు అంశాలను సమగ్రంగా చెప్పాలంటే బోధనా ఉపక్రమం, బోధనా ఉపగమం అనే సార్వత్రిక సమితి నుంచి బోధనా పద్ధతులు ఏర్పడతాయి. బోధనా పద్ధతులు బోధనా వ్యూహాలకు జన్మనిస్తాయి. వీటి నుండి వ్యక్తికి ప్రత్యేకమైన బోధనా కౌశలాలు నిర్దేశింపబడతాయి. పటం ద్వారా బోధనా ప్రక్రియకు సంబంధాన్ని అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ బోధనా ఉపగమం, బోధనా పద్ధతి, బోధనా వ్యూహం, బోధనా కౌశలాలు. ఇవి సార్వత్రికమైనవి. వీటి నుండి బోధనా వ్యూహాలు ఏర్పడతాయి. బోధనా పద్ధతి, బోధనా వ్యూహాలు జన్మిస్తాయి. వీటికి ప్రత్యేకమైన బోధనా కౌశలాలు, వీటి నుంచి ప్రత్యేకమైన బోధనా కౌశలాలు ఏర్పడతాయి. నెక్స్ట్ బోధనా పద్ధతుల వర్గీకరణ ఇక్కడ చూద్దాం. మనం బోధనా పద్ధతులను మూడు రకాలుగా జీవశాస్త్ర బోధనకు ఉపయోగించే బోధనా పద్ధతులు మూడు రకాలు అన్నమాట. అవి ఉపాధ్యాయ కేంద్రీకృత, విద్యార్థి కేంద్రీకృత, ప్రయోగాత్మక కేంద్రీకృత. ఉపాధ్యాయ కేంద్రీకృత అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు కేంద్రంగా ఉంటాడు. దీంట్లో ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఒకటి, ఫస్ట్ ఉపన్యాస పద్ధతి, తర్వాత ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. వైయక్తిక భేదాలకు మొదలైన వాటికి ప్రాధాన్యత ఉండదు ఇక్కడ ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలో. చారిత్రక పద్ధతి కూడా, ఈ మూడు కూడా ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతిలోకి వస్తాయి. తర్వాత విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు, విద్యా ప్రణాళిక లక్ష్యాలను సాధించడంలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి చాలా కీలకమైనవి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం NCF 2005 తెలియజేస్తుంది.
తెలియజేస్తుంది. విద్యార్థులు జ్ఞానం నిర్మించుకోవడంలో ఇవి సహాయపడతాయి. బోధన అభ్యసన ప్రక్రియ జ్ఞాన ప్రసారం నుంచి జ్ఞాన నిర్మాణం వైపు మార్పు చెందడంతో బోధన అభ్యసన ప్రక్రియ ఉపాధ్యాయ కేంద్రీకరణ నుంచి విద్యార్థి కేంద్రీకరణ, అంటే జ్ఞాన ప్రసార నమూనా నుంచి జ్ఞాన నిర్మాణం, జ్ఞానాన్ని నిర్మించడం అనమాట. దీంట్లో ఉపాధ్యాయుడు మార్గదర్శకత్వంగా ఉంటాడు. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు వచ్చేసి అన్వేషణ పద్ధతి కానీ, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి, నియోజనాల పద్ధతి, ఆగమన నిగమన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి మొదలైనవి. ప్రాజెక్ట్ పద్ధతిని సహజ ఇది ఇంపార్టెంట్ మళ్ళీ. ప్రాజెక్ట్ పద్ధతిని సహజ వాతావరణంలో జీవనం గడుపుతూ పూర్తి చేయడం వలన ప్రాజెక్ట్ పద్ధతిని సహజ వాతావరణంలో జీవనం గడుపుతూ పూర్తి చేయడం వలన దీనిని జీవన కేంద్ర పద్ధతి, లైఫ్ సెంటర్డ్ మెథడ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ పద్ధతిని మనం సహజ వాతావరణంలో చేస్తాం కాబట్టి. తర్వాత ప్రయోగాత్మక పద్ధతులు మనకి ఉపాధ్యాయ, విద్యార్థి, తర్వాత ప్రయోగాత్మక పద్ధతులు. ప్రయోగాత్మక పద్ధతులు ఈ మనకి ప్రయోగాత్మక పద్ధతులు అని ఇచ్చాడు, కానీ ఇక్కడ మనకి ప్రయోగశాల పద్ధతి అనేది, ఇది ప్రయోగశాల పద్ధతి అనేది స్టూడెంట్ సెంటర్డ్ మెథడ్లోకి వస్తుంది, విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలోకి వస్తుంది. ప్రయోగాత్మక ఎక్స్పెరిమెంటల్, ఇది ప్రయోగశాల లైబ్రరీ, ఇది ప్రయోగశాల ఇది. దీంట్లో మనకి ఉపాధ్యాయ విద్యార్థి ప్రాముఖ్యతకు సంబంధించినవి. ప్రయోగాత్మక అంటే పైన పేర్కొన్న రెండు రకాల బోధనా పద్ధతులు ఉపాధ్యాయుని లేదా విద్యార్థి ప్రాముఖ్యత సంబంధించిన ప్రయోగాత్మక పద్ధతులలో బోధనా విధానానికి ప్రాముఖ్యత ఇవ్వబడింది. అంటే టీచర్కి కాదు, స్టూడెంట్కి కాదు, కానీ బోధన యొక్క విధానానికి, బోధన ఏ విధంగా జరుగుతుంది, బోధన యొక్క విధానానికి. ఒక జీవశాస్త్ర పాఠాన్ని బోధించడానికి కొంతమంది ఉపాధ్యాయులు సమన్వయంతో సమిష్టిగా బోధించడం కానీ, ఒక నైపుణ్యం మీద వివిధ ప్రశ్నలను నిధులు తయారు చేసుకోవడం కానీ, విజాతీయ తరగతి సమూహంలో విద్యార్థుల అభ్యసన పరమైన బృందాలను ఇబ్బందులను గుర్తించి తదనుగుణంగా బోధించడం వంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఎగ్జాంపుల్ బృంద బోధన, టీమ్ టీచింగ్, సూక్ష్మ బోధన, మైక్రో టీచింగ్, పరిహారాత్మక అంటే రెమెడియల్ టీచింగ్, మూడు అనమాట. సూక్ష్మ బోధన, బృంద బోధన, పరిహారాత్మక బోధన, ఈ మూడు బోధనలు ఉన్నాయి. వీటి కోసం మనం తర్వాత ఒక్కొక్కటిగా చూసుకుందాం. Okay, thank you.